మనం ఈ వీడియోలో దశమహావిద్యల్లో నాలుగవ మహావిద్య అయిన bhuvaneswari గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. నేను పరిమళ కాళూరి. అమ్మవారు యొక్క శక్తి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ అమ్మ పద్నాలుగు భువనములకు అధినాయకగా భువనేశ్వరిగా విరాజిల్లుతున్నారు. అమ్మ ఎరుపు పసుపు వస్త్రాలను ధరించి సర్వాలంకార శోభితురాలుగా ఉంటుంది. అమ్మ ముఖం చంద్రబింబంలా ప్రకాశవంతంగా ఉంటుంది. అమ్మ నాలుగు చేతులు కలిగి రెండు చేతుల్లో పాసం అంకుశం ధరించి ఇంకో రెండు చేతుల్లో వరద ముద్ర అభయముద్రలతో చాలా ప్రసన్నంగా ఉంటుంది. అంతేకాకుండా చక్కటి కలువ పూలతో కూర్చొని కటాక్షిస్తూ ఉంటుంది. lalitha సహస్రనామాల్లో కూడా మనకు bhuvaneswari గూర్చి శ్లోకం ఉంటుంది. అమ్మ గూర్చి మనకు దేవి భాగవతంలో కూడా ఈ విధంగా చెప్పబడింది. అమ్మ సర్వదేవతలచే పూజింపబడి నారాయణి అని స్తుతిస్తోంది. అమ్మ ఈ సృష్టి యొక్క నిర్వహణ మరియు సర్వ చైతన్య స్వరూపిణిగా ఉంటుంది. కాళీమాత కాలాన్ని నియంత్రిస్తూ ఉంటే bhuvaneswari మాత దాన్ని అంతరిక్షంలో ప్రతి దాన్ని సమన్వయం చేస్తూ ఉంటుంది. త్రిభువనాలకు అంటే భూమి, ఆకాశం, స్వర్గం అనే ఈ మూడిటికి ఏలే తల్లి ఈ భువనేశ్వరీదేవి. అమ్మ సృష్టి, స్థితి, లయ వీటన్నిటికీ కూడా అధినాయికగా ఉంది. బ్రహ్మ సృష్టి చేసి వీటన్నిటినీ సృష్టించారు. కానీ వాటిలో చైతన్య శక్తిని నింపలేకపోయారు. అప్పుడు బ్రహ్మ జగన్మాత కోసం తపస్సు చేయగా అమ్మ భువనేశ్వరిగా అవతరించి అన్ని జీవుల్లో చైతన్య శక్తిని విస్తరింపజేసింది అని మనకు పురాణాల్లో తెలియవస్తోంది. అమ్మ త్రినేత్రంతో విరాజిల్లుతూ ఉంటుంది. అంటే సృష్టి, స్థితి, లయ ఈ మూడింటికి ప్రతీకలు. అమ్మ దుర్గమాసురుని సంహారం చేసి వాని చే ఏర్పడిన క్షామాన్ని తన శాకాంబరి అవతారం చేసి అన్ని కూరలను సృజించి సకల జలధారలను జీవం ఏర్పరిచి సకల ప్రాణులకు కాపాడింది. అందుకే అమ్మను మనం శాకాంబరి రూపంలో అలంకరించి పూజిస్తాం.
అమ్మ యొక్క శక్తి వల్ల జనించిన రూపమే అతిథి. ఈమె సప్త ఋషుల్లో ఒకరైన కశ్యప ప్రజాపతి భార్య. ఈమెకు ఆదిత్యులు జన్మించారు. వీరే దేవతలు. ఒక అక్షరం నుండి పదకొండు అక్షరాల వరకు ఉంటే వాటిని బీజాక్షరాలు అని, పదకొండు అక్షరాల నుండి ఇరవై ఒక్క అక్షరాల వరకు ఉంటే వాటిని మంత్రాలని, ఇరవై ఒక్కటి నుండి ఆ పైన ఉన్న వాటిని మాలా మహామంత్రాలని అంటారు. మనం నిత్యం చదివే ఖడ్గమాల మహామంత్రం అని అంటారు. ఇక్కడ వశిన్యాది వాగ్దేవతలే ఋషులు ఋషులుగా ఉండి చెబుతూ ఇక్కడ ప్రతీదీ ఇరవై ఒక్క అక్షరాలు మించే ఉంటుంది. అమ్మవారు మనకు ఆకాశతత్వంతో ఉంటారు. మనకి మణిద్వీప వర్ణంలో అమ్మవారి యొక్క నివాస స్థానం చింతామణి గృహం అని అంటారు. అమ్మ bhuvaneswari సకల సంపదలతో, అనేక ప్రాకారాలతో, విద్యుత్లతల మరకతమణులతో, రాగి గోడల ప్రాకారాలతో, సువర్ణరజిత సుందరగిరులతో ఈ bhuvaneswari విరాజిల్లుతూ ఉంటుంది. అమ్మ దగ్గర సర్వదేవతలు కొలువుంటారు. దేవదేవుల నివాసం. అందుకే అమ్మను మణిద్వీప వర్ణంలో చదివితే, నైవేద్యం పెట్టుకుంటే అన్ని కామ్యాలు సిద్ధిస్తాయని పెద్దల వాక్కు. అమ్మ ఆలయాలు తమిళనాడు, శ్రీలంక, ఒడిశా, గుజరాత్లో ఉన్నాయి. భాద్రపద శుక్ల అష్టమి తిథి అమ్మకు ప్రీతికరమైనది. అంతేకాకుండా అమ్మ సర్వరాజ్యాధికారిణిగా సకల అభీష్టాలను నెరవేరుస్తుంది. అంతేకాకుండా ధర్మ, అర్థ, కామ, మోక్షం ఈ నాలుగిటిని కూడా అమ్మ మనకు ప్రసాదిస్తుంది. అమ్మవారిని నాడి కేరళలోని జ్యోతిష్కులు కూడా bhuvaneswari ఆరాధకులే. అంతేకాకుండా అమ్మ భూత, భవిష్య, వర్తమానాలు అనే కాలాలకు నియంత్రిస్తూ ఉండడం వల్ల జ్యోతిష్యులు అందరూ కూడా అమ్మ ఉపాసకులుగా ఉంటూ ఉంటారని ఒక వచనం కూడా ఉంది. ఇంతవరకు మనం ఈ వీడియోలో bhuvaneswari యొక్క మహత్యం వివరాలు తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగజేయండి. శ్రీమాత్రే నమః.